Hi అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. Today మన రెసిపీ వేడి వేడిగా వామాకు రైస్ అండి. వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ దగ్గులు జలుబులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. వీటి నుంచి ఉపశమనం కోసం వామాకు రైస్ చూపించబోతున్నానండి. వామాకు అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. దగ్గు జలుబుతో పాటు జీర్ణక్రియ సమస్యలన్నిటినీ కూడా చెక్ పెట్టేయచ్చునండి ఈ వామాకును రెగ్యులర్గా తీసుకోవడం వలన. ఈ వామాకు మొక్కని కామన్గా అన్ని ఇళ్లల్లోనూ పెంచుతూ ఉంటారు కదండి. ఎక్కువ స్పేస్ ఏం అవసరం లేకుండా ఈ వామాకు మొక్క చిన్న కుండీలో కూడా పెరిగేస్తుందండి. ఎక్కువ స్పేస్ ఏం అవసరం లేదండి. తప్పకుండా అందరూ ఇళ్లలో కంపల్సరీగా ఉండవలసిన ఔషధాల గని అని కూడా చెప్పవచ్చునండి ఈ వామాకుని. నేను ఈ వామాకు చెట్టు నుంచి ఒక 10 వామాకులను తీసుకుంటున్నానండి. తీసుకున్న వామాకులన్నిటిని కూడా వాష్ చేసేసి ఈ వామాకు రైస్ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రోగాల నుంచి కూడా మనం తొందరగా ఉపశమనం పొందవచ్చునండి. చూడండి, ఈ వామాకులన్నీ కూడా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు వలిసి కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నానండి. అలాగే ఎండుమిర్చిని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఉడికించిన రైస్ని ఒక కప్పును కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చిని వేసి ఒక 2 సెకండ్స్ అయితే వేయించుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపుకుంటున్నానండి. ఇవన్నీ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వామాకులను యాడ్ చేసుకుంటున్నానండి. వామాకులు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే వేపుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఆయిల్లో బాగా మగ్గుతూ ఉంటేనే మంచి అరోమా వచ్చి ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంటుందండి. ఒక 2 మినిట్స్ ఇలా బాగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి బాగా టాస్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వామాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వర్షాకాలం సీజన్లో ఈ వామాకు రైస్ తినడం వల్ల దగ్గు జలుబును మన ఇంటి నుంచి చిటికలో వెలగొట్టవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.